jagan అధికారంలోకి వచ్చాక పెట్టిన ఏ మీటింగ్లోనన్నా తను క్లాస్ చెప్పాడు కానీ అవతలోళ్ళు ఒకళ్ళో ఇద్దరు మాట్లాడారు. చెప్పారు కదా అప్పుడు, ఏమన్నా మాకు గ్రౌండ్ లెవెల్లో డబ్బులు ఇవ్వట్లేదని కోటంరెడ్డి కదా అప్పుడు మాట్లాడింది.
హ్మ్. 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 అవును. అవును. అవును.
అంటే సరే అన్నాడు, ఇరవై లక్షలు ఎంతో దీనికి అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఎట్లుందంటే గ్రౌండ్ లెవెల్లో నా ప్రజాప్రతినిధులకి ఉండాల్సినటువంటి విలువలు, సరే సంక్షేమ పథకాలు త్రూ వాలంటీర్ ఇవ్వడం కరెక్ట్, నేను ఇప్పటికీ అది యాక్సెప్ట్ చేస్తాను, అదే ఉండాలి, లేదంటే రాజకీయాలకు అతీతంగా ఉండదు.
హ్మ్.
సరే అయినా ఓటేయలేదు, అది ఎందుకు ఆత్మవిమర్శ చేసుకొని, ఎందుకు మేనిఫెస్టో ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే మనం మా ఆ రోజున సాక్షి వాళ్ళు వీళ్ళందరూ హైలైట్ చేసుకున్నారు వైసీపీ వాళ్ళే, ఏమని రేటింగులు చూపెడుతూ వీడియోని చంద్రబాబు ఏది సూపర్ సిక్స్కి రిలీజ్ చేసినప్పుడు వాళ్ళ ఇద్దరు కలిసి రిలీజ్ చేసినప్పుడు చూసింది పదివేల మంది ఇరవై వేల మంది, అదే మాకు చూస్తే ఇన్ని లక్షల మంది చూశారు, ఎంత ఆసక్తిగా చూస్తున్నారు అన్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
సిద్ధం సభలప్పుడు ఎంత ఊపు వచ్చిందో దీనికి అంత తుస్సుమంది, అంటే జనం వచ్చింది, వ్యూవర్షిప్ చూశారు, ఇది అయ్యాక తుస్సుమంది.
హ్మ్. అదే గదా! మరి ఆ ఊపంతా ఏమైంది? జనం వచ్చారు. హ్మ్.
ఎందుకు?
హ్మ్.
అది అయ్యాకే కొంతమంది వైసీపీ కార్యకర్తలు ఏమన్నారు, ఏందన్న ఇట్ట చేశాడు మావాడు, సర్వనాశనం చేసేసాడు అన్నటువంటి కార్యకర్తకు వచ్చేసింది ఒక అభద్రత.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకు కార్యకర్త ఏమనుకున్నాడు, అంతకుముందు నవరత్నాల ద్వారా సక్సెస్ అయ్యాం, ఇప్పుడు వీళ్ళు సూపర్ సిక్స్ అన్నారు, మనోడు సూపర్ ఎయిట్ పెడతాడేమో
అనుకున్నారు.
లేదా దశరత్నాలు పెడతాడేమో అనుకున్నారు.
హ్మ్. హ్మ్. ఎక్స్‌పెక్టేషన్స్.
ఇంకోటి పెన్షన్ వాళ్ళు నాలుగు వేలు అంటున్నారు కాబట్టి ఐదు వేలు చేస్తాడు, మావాడి రూటే వేరు అన్నటువంటిది అనుకున్నారు.
మా వాడు అయి చేసేత్తారు. ఆ! అనుకున్నారు. అవును.
తీరా చూస్తే లెక్కల మాస్టర్ రాసినట్టు తీసి అక్కడ రెండు వందల యాభై రూపాయలే వాళ్ళు ఇవ్వలేరు నేనైతే ఇస్తాను.
హ్మ్. ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్. హ్మ్. హ్మ్.